ఓం నమస్తే. నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Krishna, నమస్తే.
నమస్తే వెంకటేశ్వర గారు. యాహ్!
సో కృష్ణతేజ మనతో ఉన్నారు. సో ఆయన పోయినసారి ఇక్కడ
లాఫేట్.
లాఫియాట్ లూజియానా స్టేట్లో హోమం చేశారు. హరికేన్ పేరు ఫ్రాన్సిన్.
ఫ్రాన్సిన్. ఫ్రాన్సిన్.
హరికేన్ ఫ్రాన్సిన్ని మిటిగేట్ చేయడానికి ప్రయత్నం చేసి సక్సెస్ఫుల్గా చేశారు. అది మేము వీడియోలు కూడా పెట్టాం. ఇప్పుడు ఇంకో హరికేను ఫ్లోరిడా ప్యాన్ హ్యాండిల్ వైపు వస్తుంది. మాకు అక్కడ లొకేషన్ కావాలి. ఎవరైనా లొకేషన్ ఇస్తే అక్కడ హోమం చేసి ఆ విపత్తును అక్కడ తప్పించాలనే ప్రయత్నంలో ఉన్నాము. ఎవరన్నా కనుక ఆ ప్యాన్ హ్యాండిల్లో ఉండి మేము లొకేషన్ ప్రొవైడ్ చేయగలుగుతామంటే కనుక మేము వచ్చి అక్కడ హోమం చేస్తాము. అది ఎందుకంటే మనకున్న థర్స్డే ఆఫ్టర్నూన్ కల్లా స్ట్రైక్ అవుతుంది. చాలా తక్కువ టైం ఉంది. దయచేసి ఈ నా ఈమెయిల్కి ఈమెయిల్ చేయండి. మీకు లొకేషన్ ఎక్కడుంది, మీ ఫోన్ నెంబర్ అవి ఇస్తే కనుక మీతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. సో అక్కడ ఎక్కడైనా గుళ్ళు అవి ఉంటే కనుక ముఖ్యంగా అక్కడ ఏమన్నా ఫెసిలిటీ ఇవ్వగలిగితే అక్కడ నా సొసైటీ మెంబర్స్ మేము చాలా రుణపడి ఉంటాం. దయచేసి మాకు ఇన్ఫామ్ చేయండి. కృష్ణ, మీరు ఓకే కదా దానికి?
యాహ్! ఓకే అండి. నాకు 6 Hours ఇక్కడ నుంచి.
Very good. Yeah!
Yeah! ఏం ప్రాబ్లమ్.
సో కృష్ణ గారికి 6 అవర్స్, ఆయన తొందరగా వచ్చేయగలుగుతారు అక్కడికి. తొందరగా అంటే చాలా కష్టమే, కానీ he will try, he will come there and మేము కూడా రావడానికి ప్రయత్నం చేస్తాము.
yeah!
ఒకవేళ మాకు కుదరకపోయినా Krishna will be there to do it. మీరు కనుక ఎవరన్నా లొకేషన్, మంచి లొకేషన్ మాకు ఇవ్వగలిగితే, ఈ లొకేషన్ ఉంది అని చెప్తే మేము వచ్చి చేస్తాము. సో ఒక్కసారి దాన్ని నేను చూపిస్తాను. నేను మీకు ఆ పాత్ అది చూపిస్తే మీకు బాగుంటుంది. యా, ఇక్కడ ఇది ఇప్పుడు ఈరోజు ఎక్కడుంది? 5 AM Tuesday ఇక్కడ ఉంది.
అవును.
వెన్స్డే 2 ఏఎంకి ఇక్కడ వస్తుంది. హరికేన్ కింద మారుతోంది వెన్స్డే మధ్యాహ్నానికి. సో థర్స్డే మధ్యాహ్నం 2 ఏఎంకి ఇక్కడ ఉంటుంది. థర్స్డే 2 పిఎంకి ఇక్కడ ఇంకా సముద్రంలో ఉంటుంది. ఇది మేజర్ హరికేన్ అని చూపిస్తున్నాడు. మేజర్ అంటే 3 పైన ఉంటే మేజర్ అది. సో వచ్చి ఇక్కడ స్ట్రైక్ అవుతుంది. ఈ ప్యాన్ హ్యాండిల్, ఇది ప్యాన్ హ్యాండిల్ అంటాం కదా. సో ఇక్కడ స్ట్రైక్ అవుతుంది. ఇక్కడ ఎవరన్నా అమెరికాలో ఉన్న వాళ్ళు ఈ ఫ్లోరిడా ప్యాన్ హ్యాండిల్లో ఉంటే వాళ్ళు మాకు ఫెసిలిటీ ఇవ్వగలిగితే మేము వచ్చి అక్కడ హోమం చేసి ఈ హరికేన్ యొక్క ఇంటెన్సిటీని మిటిగేట్ చేసే యత్నం చేస్తాము. సో అందుకని దయచేసి మనకు చాలా తక్కువ టైం ఉంది. ఎవరైనా ఇన్ఫామ్ చేస్తే నా ఈమెయిల్కి చేయండి. నా ఈమెయిల్ కింద ఇస్తాను, vchaganti7@gmail.com. అది నేను ఇస్తాను మళ్ళీ. సో మీరు దానికి ఈమెయిల్ చేస్తే మేము ఇవ్వగలుగుతాము అంటే మా ప్రయత్నం చేసి మేము వస్తాము. సో ఇక్కడ ఎక్కడో ఇక్కడ లూజియానాలో ఇక్కడ ఉన్నారు ఈయన కృష్ణ గారు. ఇక్కడ నుంచి ఇక్కడికి రావడానికి బాగా 8 అవర్స్ పడుతుంది, 6 to 8 hours పడుతుంది. సో అయినా సరే మేము కృషి చేసి అక్కడికి వస్తాము. అలానే మిగతా వాళ్ళం కూడా డిఫరెంట్ ప్లేసెస్ నుంచి రావడానికి ప్రయత్నం చేస్తాము. ఎంత తక్కువ టైం ఉన్నా మేము ట్రై చేస్తాం 100%. సో దయచేసి ఫ్లోరిడా ప్యాన్ హ్యాండిల్లో ఎవరన్నా ఉండి మాకు హెల్ప్ చేయగలిగితే చెప్పండి. అట్లనే తాంపా ఏరియాలో కూడా ఒక ఆయన ఉన్నారు ఎవరో, ఆయన ఒకసారి మాకు ఈమెయిల్ పెట్టారు, మాతో మాట్లాడారు కూడా. ఆయన అక్కడ ఇచ్చినా సరే తాంపా బే ఏరియాలో కూడా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాము. దయచేసి మాకు చెప్పండి, నాకు ఈమెయిల్ పెట్టండి, దాని ద్వారా మేము ముందుకు ప్రొసీడ్ అవుదాం. ఓకేనా కృష్ణ గారు మీకు?
యా, ఓకే అండి.
ఓకే, సో ఉంటానండి, నమస్తే.
Sure.
Oh.
Thank you.